ఒక్కటి సంక్షేమ పథకం గాని ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి పథకం గాని ఇవాళ దొరికే పరిస్థితి లేదు ఏమన్నంటే ముఖ్యమంత్రి ఒక్కటే నేర్చుకున్నాడు పచ్చి అబద్దాలు చెప్పడం ఆ అబద్దాల మీదనే రెండేళ్లు టైం పాస్ చేయడం మీరు గమనించండి కరోనా వచ్చింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వస్తే మనం ఎవరం కూడా అనుకోలే జీవితంలో ఇట్లాంటి ఒక రోజు వస్తుందని మూతికి బట్ట కట్టుకొని ఎవరింట్లో వాళ్ళే గొల్లం పెట్టుకుని ఇంట్లో కూర్చున్నాం ఒక్క రూపాయి లావాదేవీలు లేవు వ్యాపారాలు జరగలేదు మనిషి బయటికే పోకపోతే వ్యాపారం ఎక్కడి నుంచి అవుతుంది ప్రభుత్వానికి ఆదాయం సున్నా అయింది కే కరోనా వచ్చినప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆదాయం సున్నా అయినా రైతు బంధు ఆగిందా రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా పెద్ద మనుషులకు పెన్షన్ లాగినాయా కేసీఆర్ కిట్ లాగినాయా బతుకమ్మ చీర లాగినాయా ఏవీ ఆగలేదు అన్ని కూడా కేసీఆర్ గారు రూపాయి ఆదాయం లేకపోయినా ప్రభుత్వానికి పేదవాడికి కష్టం రావద్దని చెప్పి మాకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు జీతాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అవసరమైతే పది రోజులు జీతం ఆలస్యంగా ఇచ్చిన పేదవాళ్లకు రైతులకు రైతు బందీ పేదవాళ్ళకు పేదవాళ్లకు సంక్షేమ పథకాలు అందాలా అని ఆ రోజు పనిచేసినారు కానీ ఇలా ముఖ్యమంత్రి గారు బంగారు పల్లెంలో పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తలసరి ఆదాయంలో భారతదేశంలో నెంబర్ వన్ గా చేసి అప్పచెప్తే అంటాడు తెల్లారు లేస్తే అప్పుల పాలైపోయింది తెలంగాణ ఎయిడ్స్ రోగి అయిపోయింది తెలంగాణ క్యాన్సర్ రోగం వచ్చింది తెలంగాణకు అని ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ ఇప్పుడు ఈ మైదానంలో తేరు మైదానంలో అప్పు లేని మనిషి ఎవడని ఉన్నాడా ఉన్నాడా అప్పు లేని వాళ్ళు అప్పు ఉందా లేదా ఉంది కాదురా లేనోడు ఉంటే సైల్ అవటండి అప్పు లేనోడు ఎవడని ఉంటే సెయిల్ అవటండి అప్పు ఉన్నోళ్ళే ఉంటారు తప్ప లేనోళ్ళు ఆడ నూటికి ఒకటి దొరుకుతాడు కానీ అప్పు ఉన్నా లోపల బనీన్ పొక్కలు ఉన్నా ఎట్లా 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 తయారవుతాం పైకి మాత్రం కడక్ కంగి వేసుకొని మంచి కద్ద రంగి వేసుకొని పైకి మాత్రం కడక్ కంగి వేసుకొని తిరుగుతాం ఎందుకు మళ్ళీ ఎవడన్నా కొత్త అప్పించుకోడు వేయడం తిరుగుతాం అంతేనా కానీ ముఖ్యమంత్రి పనితనం ఎట్లున్నది ఇంటి పెద్ద లాంటోడు రాష్ట్రానికి పెద్ద మనిషి లాంటోడు నా రాష్ట్రం దివాలా తీసింది నా రాష్ట్రం నాశనం అయిపోయింది నా రాష్ట్రం ఎత్తిపోయింది అంటే ఎవడన్నా పైసలు ఇచ్చి చోటు ఇస్తాడా పెట్టుబడి పెట్టి చోటు పెడతాడా అది మాత్రమే కాదు ఇంకా ఘోరం లంక బిందెలు ఉన్నాయనుకోని వచ్చినా లంక బిందెలు లేవు అంట లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారా అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు మీ గద్వాల కాడ ఎవరు దొంగలా కేసు అయితే మీ మీద పోయి ముఖ్యమంత్రిని అంటారా మీరు లంకె బిందెల కోసం ఎవడన్నా తిరుగుతాడా నాకు అర్థం కాదు అవి ఉంటాయనుకోని సెక్రటేరియట్ కు ఈ మనిషి అది ఒక్కటే కాదు నేను ఢిల్లీ పోతే నాకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు ఎందుకంటే చెప్పులేతకపోతడేమో అని భయంతో అపాయింట్మెంట్ ఇస్తలేరంటోడు మన కర్మ మన ముఖ్యమంత్రి అయిడు అందుకే నేను చెప్తా ఉన్నా కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చిన మాటలు చెప్పి అరిచేతిలో స్వర్గం చూపెట్టి మీకు ఇష్టం వచ్చిన వేలం పాటలాగా ఆయన రెండు ఇస్తే నేను నాలుగు ఇస్తా అని చెప్పి డైలాగులు కొట్టి ఓట్లు దండుకున్నారు ఇవాళ అవతల పడ్డారు మరి మీ ఎమ్మెల్యేకి ఏం నచ్చిందో పోయి వాళ్ళతో పాటు దొంగల ముఠాలో చేరిపోయినాడు నేను మీ అందరికి మాటిస్తా ఉన్నా ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి ఉప ఎన్నికల్లో ఈ ఎమ్మెల్యే గారిని చిత్తు చిత్తుగా ఓడించే బాధ్యత మీరు తీసుకోవాలని విజ్ఞప్తి ఇక్కడ ఉన్న ఒక గద్వాల బిడ్డనే రేపు గులాబీ అభ్యర్థిగా మీ దగ్గరకు వస్తాడు కేసీఆర్ పంపిన సోదరుడుగా సైనికుడుగా వస్తాడు గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా గెలిపిస్తారా లేదా పక్కా గెలిపిస్తారా అప్పటిదాకా పోరాటం ఆగొద్దు ఇవాళ ఇవాళ మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి ఒక్క వర్గాన్ని కాదు అన్ని వర్గాలను అన్ని వర్గాలను ఈ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది దళితులకు చెప్పినారు కేసీఆర్ గారు దళిత బంధు అనే పథకం తెస్తే ఏ ఆయన ఇచ్చేది పది లక్షలు మమ్మల్ని గెలిపించండి పన్నెండు లక్షలు ఇస్తామన్నారు ఒక్కల కన్నా వచ్చిందా పన్నెండు లక్షలు అంబేద్కర్ అభయ హస్తం అన్నారు వచ్చిందా అభయ హస్తం శూన్యాస్తం అయింది ఆడపిల్లలు చదువుకుంటే స్కూటీలు ఇస్తామన్నారు వచ్చినాయా స్కూటీలు స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నాడు ముఖ్యమంత్రి అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు మా తమ్ముళ్ళకి రెండు లక్షల ఉద్యోగాలు ఏం చెప్పినారు ఆ రోజు ఇద్దరు ఉద్యోగాలు కూడా రెండు ఉద్యోగాలు కూడా కొట్టండి కేసీఆర్ ది ది మేము మీకు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామన్నారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు ఇప్పటికి పది వేల కంటే తక్కువ ఉద్యోగాలు ఇచ్చి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు మేమిచ్చినామని చెప్పుకోనికే సిగ్గు లేదు ముఖ్యమంత్రి గారికి ఎవడన్నా మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటాడా అట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాగే నిన్న మొన్న మీరు చూసినారు ఇలా నేను ఇక్కడికి వస్తుంటే ఒక తమ్ముడు అలంపూర్ కాడ బండి మీదకి వెళ్ళి అరుస్తున్నాడు గట్టిగా గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా అంటున్నాడు గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా ఎటువంటి దినం వచ్చిందంటే యూరియా కూడా బుక్కుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు దొంగనాయలు యూరియా కూడా అమ్ముకుంటున్నారు బ్లాక్ మార్కెట్ లో అడ్డంగా దొబ్బుకొని పోయి రైతులకు ఇయ్యకుండా రైతులు నాలుగైదు రోజులు అక్కడ ఎండబెట్టి వానలు తడిచేటట్టు చేసి అది కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్న దుర్మార్గులు రైతుల యూరియా అమ్ముకుంటున్నారు పిల్లల గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా అమ్ముకున్నారు గ్రూప్ వన్ లో కుంభకోణం జరిగిందని గ్రూప్ వన్ పరీక్షల్లో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలుంటే వాటిని కూడా అమ్ముకున్నారని చెప్పి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోతే పిల్లల దగ్గరికి వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక్కొక్క ఉద్యోగం డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం మూడు కోట్ల రూపాయలకు అమ్ముకొని మొత్తం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు అంటే దగ్గర దగ్గర పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇలా దండుకున్నారు కాంగ్రెస్ నాయకులు పిల్లల ఉద్యోగాలు అమ్ముకుంటారు రైతుల యూరియా అమ్ముకుంటారు నమ్ముకున్న ప్రజల్ని ఇలా నట్టేట ముంచి నాగరికి మా బీసీ సోదరులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం అది కూడా చదువులో ఉద్యోగాల్లో గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో రాజకీయ పదవుల్లో అన్నిట్లో ఇస్తామని చెప్పినారు చెప్పి రెండున్నర ఏం అయిపోయింది కానీ ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క హామీ బీసీ డిక్లరేషన్ ఇచ్చింది కానీ ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చింది గాని ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చింది గాని ఒక్కటంటే ఒక్కటి కూడా చేసింది లేదు మీరు గట్టిగా అడిగినారనుకో గద్వాలో గాని ఎక్కడోళ్ళు గాని ముఖ్యమంత్రి ఒకటే చెప్తాడు ఏం మంచిగా లేదా నీకు గుడ్లు వీకి గోటిలాడతా పేగులు తీసి మెడలేసుకుంటా ఈ డైలాగులు తప్ప ఇప్పటిదాకా రెండేళ్లలో పీకిందైతే ఏమీ లేదు ఒక్క పని ఒక్కటంటే ఒక్క పని జరిగిందా ముసలకి నాలుగు వేల పెన్షన్ ఇచ్చినావా రైతులకు పదిహేను వేలు రైతు బంధున్నా ఇచ్చినావా ఆడబిడ్డలకు రెండున్నర వేలు ఇచ్చినావా రెండు లక్షల ఉద్యోగాలు అన్నా ఇచ్చినావా పన్నెండు లక్షల అంబేద్కర్ ఇచ్చినావా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినావా ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలే చేయకపోగా ఇవాళ మనం తీసుకున్నా గట్టు ఎత్తిపోతల పథకాన్ని ఎక్కడున్న దాన్ని ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టు అట్లే వదిలిపెట్టినాడు మొత్తం గట్టు ఎత్తిపోతల పథకం ద్వారా గట్టు మండలం గాని కేటీ మండలం గాని బ్రహ్మాండంగా ముప్పై ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇయ్యాలని కేసీఆర్ గారు ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో మంజూరు చేస్తే రెండేండ్లుగా ఆ పథకాన్ని ఎక్కడున్న గొంగలు అక్కడనే అన్నట్టు పండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి కొత్తగా పది లక్షల ఎకరాల కాయ కట్టించిన నాయకుడు ఎవరు ఎవరు దాని వల్లనే ఇవాళ రివర్స్ మైగ్రేషన్ పాలమూరుకు స్టార్ట్ అయింది నేను ఇదే గట్టుకు ఆనాడు ఇదే మన గద్వాలకు ధరూరు మండలానికి మంత్రిగా వస్తే నేను నిరంజన్ రెడ్డి గారు మేము అందరం పోతా ఉన్నాం ఓ పత్తి చేను కాడ మొత్తం చాలా మంది కూలీలుంటే పలకరిద్దామని ఆగితే ఆగితే అక్కడ పోయి అడిగిన మీదే ఊరని ఏ అంటే వాళ్ళు సిగ్గు సిగ్గుపడుతూ మాట్లాడతలేరు ఏమా చెప్పమ్మా అలంపూర్ తాలూకానా గద్వాలనా ఎక్కడ అడిగివి వాళ్ళు ఏం చెప్పినారు ఎరికైనా అన్న మాది రాయచూర్ అన్నా అని చెప్పినారు రాయచూర్ నుంచి ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారంటే అవునన్నా అన్నారు పక్కన ఇంకో ఇద్దరు అమ్మాయిలుండే మీదే ఊరమ్మా అంటే మాది కర్నూలు అన్నా అని మాకు ఎంత గర్వంగా అనిపించింది ఎరికైనా ఒకనాడు వలసల జిల్లాగా ఉన్న పాలమూరు వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న పాలమూరు ఇవాళ రివర్స్ మైగ్రేషన్ అంటే అటు కర్ణాటకలోని అభాగ్యులకి ఇటు ఆంధ్రాలో ఉండే అభాగ్యులకు కూడా అన్నం పెట్టే స్థాయికి పాలమూరు చేసింది ఎవరు ఎవరు అట్లాంటి కేసీఆర్ గారి నాయకత్వంలో నడిగడ్డలో మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే మీకు పంగనామాలు పెట్టి మీకు శటకోపం పెట్టి పార్టీకి తల్లి పాలు దాగి రొమ్మును గుద్దినట్టు పార్టీకి అన్యాయం చేసి ఇలా రేవంత్ రెడ్డి సంకన కూర్చొని మీదికి మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా అని ఇలా భయపడతా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారు రెండేళ్లలో నీ పార్టీ నీ ప్రభుత్వం ఏదో పొడిసింది అని నువ్వు అనుకుంటే దమ్ముంటే నీ భాషలో చెప్తున్నా నాకు భాష ఇంట్లో మాట్లాడు ఇష్టం ఉండదు కానీ రేవంత్ రెడ్డికి ఈ భాషలో చెప్తేనే అర్థమవుతుందని తెలుసు రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు మగాడి అయితే ఆ పది మందిని రాజీనామా చెప్పి ఎన్నికల్లో చూసుకుందాం ఎన్నికల్లో చూసుకుందాం ఎవరి సత్తా ఏందో ఎవరి ప్రభుత్వ పనితీరేందో పదేళ్ల కేసీఆర్ పనితీరేందో పదే రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరేందో ప్రజలే నిర్ణయం చేస్తారు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలను ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా రాజీనామా చేయి ఎలక్షన్ కు రా ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలు నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా ఒకటే కొడతా ఉన్నా ఎక్కడ పోయినా ఒకటే మాటిన పడతా ఉన్నది అప్పుడే కేసీఆర్ ఉన్నప్పుడే కరెంట్ మంచిగా వస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడే టైం కు యూరియా దొరుకుతుండే కేసీఆర్ ఉన్నప్పుడే బ్రహ్మాండంగా పంటల కొనుగోలు జరుగుతుండే కేసీఆర్ ఉన్నప్పుడే మాకు నాట్లేసే టైం వచ్చింది అంటే టింగు టింగు మని రైతు బంధు పడుతుండే ఈ ముఖ్యమంత్రి వచ్చినాక ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక మా బాధ చెప్పరాకుండా ఉందన్నా అని చెప్పి అలా ఎక్కడ పోయినా రైతన్న లేడుస్తా ఉన్నారు ఆటో డ్రైవర్లు చెప్తా ఉన్నారు అన్నా ఇది మా చావుకే వచ్చింది ప్రభుత్వం ఇప్పటికే దగ్గర దగ్గర డెబ్బై మందిని చచ్చిపోయినాము దయచేసి మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఆటో అన్నలు బాధపడతా ఉన్నారు అట్లాగే ఏ వర్గమైనా పిల్లల దగ్గరికి పోతే చదువుకున్న పిల్లల దగ్గరికి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి మొదటి సంవత్సరం అని చెప్పి రాహుల్ గాంధీ వచ్చి చెప్తే నమ్మినామన్నా నమ్మి మీకు వ్యతిరేకంగా ప్రచారం చేసినాం ఓట్లు వేసినాం ఇట్లా ఉద్యోగాలు అమ్ముకుంటారని మాకు తెలియదన్నా ఒక్కో ఉద్యోగం గ్రూప్ వన్ ఉద్యోగాన్ని మూడు కోట్ల నుంచి ఐదు కోట్లకు అమ్ముకున్నారు డిప్యూటీ కలెక్టర్ లాంటి ఉద్యోగాలను మరి ఇంత దుర్మార్గం వస్తుందని మేము అనుకోలేదన్నా అని పిల్లలు బాధపడతా ఉన్నారు మా ఆడబిడ్డలు బాధపడతా ఉన్నారు వాళ్ళు చెప్తా ఉన్నారు అన్నా రెండు వేల ఐదు వందలు ఇస్తానంటే మా పిల్లల పెళ్లి తులం బంగారం ఇస్తానంటే మోసపోయినామన్నా దయచేసి ఏమనుకోవద్దని వారు చెప్తా ఉన్నారు గురుకుల పాఠశాలలు ఆనాడు ప్రవీణ్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి మీ దగ్గర కూడా అన్ని మండలాల్లో మల్దకల్ కావచ్చు కేటీ తోటి కావచ్చు అదేవిధంగా గట్టు కావచ్చు దరూరు కావచ్చు ప్రతి మండలంలో బ్రహ్మాండంగా గురుకుల పాఠశాలలు ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీలకు బ్రహ్మాండమైన గురుకుల పాఠశాలలు పెట్టి వెయ్యి ఇరవై రెండు పాఠశాలల్లో ఆరున్నర లక్షల మంది పిల్లల్ని చదివించేటోడు ఆ రోజున్న పరిస్థితి గురుకులాల్లో ఈరోజు ఎట్లా ఉంది ఆ రోజు ఎట్లా ఉంది మీరు ఆలోచించండి ఎలుకలు దొరుకుతున్నాయి పిల్లల్ని పులిహోరలో పురుగులు వస్తున్నాయి ఇప్పటికి నూట ఐదు మంది పిల్లలు ఆఖరికి చచ్చిపోయే దుస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది ఇవన్నీ బాగున్నాయనా మీ గద్వాల ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి సంకలో ఎక్కినాడు గురుకులాలు బాగుపడ్డాయనా మీ రోడ్లు బాగుపడ్డాయనా గద్వాల తాలూకాల రూపాయి పనైందన ఎందుకు పోయిండు ఎవల అభివృద్ధి కోసం పోయిండు ఆలోచించమని కోరుతా ఉన్నా ప్రజల విజ్ఞతను ప్రజల చైతన్యాన్ని అవమానపరచడమే కాకుండా ఇవాళ మళ్ళొకసారి నాటకాలు ఆడుతున్న ఈ పది మంది ఎమ్మెల్యేల్ని తప్పకుండా పరతం పట్టాల్సిన బాధ్యత మీరే తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా చివరిగా చివరిగా ముగించే ముందు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా మీకు ఏమన్నా కొద్దిగా ఏమన్నా కొద్దిగా రేషముందా పౌరుషం ఉందా అని అడుగుతా ఉన్నా మీరే కదా అన్నాడు ఎమ్మెల్యేలు పార్టీ మారినారు కాంగ్రెస్ వాళ్ళని చెప్పి మీరే కదా మాట్లాడింది ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టి సభమని అన్నాడు మరి ఇలా ఎవరు చంపాల రాళ్ళని ఎవరు ఎవరిని కొట్టాలా ఈరోజు మీరే కదా అన్నారు అన్నాడు ఆ ఇంటి మీద వాళ్ళని కాకి ఈ ఇంటి మీద వాళ్ళద్దన్నారు మరి పది మంది కాకుల్ని ఎందుకు చేర్చుకున్నావు నేను అడుగుతా ఉన్నా ఈ పది మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు ఇవాళ గట్టిగా పోయి అడిగినాం అనుకున్నావు ఏ పార్టీ అని ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసైతే ఒకటి పూలింగం రెండోది స్త్రీలింగం అంతేనా ఇప్పుడు మరి ఏ లింగాలు వీళ్ళు ఎవరు వీళ్ళు ఎటుగారి పరిస్థితిలో ఎక్కువని పోయినారు ఏ పార్టీ చెప్పలేరు ఎమ్మెల్యేలో కాదో చెప్పలేరు స్పీకర్ కాడ ఒక మాట ప్రజల కాడ ఒక మాట బయటకు వస్తే ఒక మాట ముఖ్యమంత్రి కాడకొతే కాలు మొక్కేది ఇందుక మిమ్మల్ని గెలిపించింది తప్పకుండా అందుకే గద్వాల చైతన్యం ఉన్న ప్రాంతం తప్పకుండా మీ చైతన్యాన్ని చూపెట్టాలి రేపు మీ ఉప ఎన్నిక ఒక ఆరు తొమ్మిది నెలల్లో వస్తుందేమో గానీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఇంకా ముందే వస్తాయి ఇక్కడ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎంపీటీసీ ఎలక్షన్లు సర్పంచ్ ఎన్నికలు మున్సిపల్ ఎలక్షన్లు తొందరలోనే రాబోతా ఉన్నాయి నేను ప్రార్థిస్తా ఉన్నా ఇక్కడ ఎవరు అభ్యర్థి అయినా మీ గద్వాల అవుతాడు మీరు ఆ నిర్ణయం కేసీఆర్ గారి వదిలిపెట్టండి కేసీఆర్ గారు అన్ని ఆలోచించి ఇంకా దానికి టైం ఉంది ఉప ఎన్నిక టైం ఉంది అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుందాం కానీ ఇప్పుడు మీరు చేయాల్సింది ఏ మండల నాయకులు ఆ మండలంలో డంకా మోగించండి తప్పకుండా గులాబీ జెండా ఎగిరేయండి మున్సిపాలిటీలో కూడా మొత్తానికి మొత్తంగా ఉన్న అన్ని కూడా మొత్తం ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి మరి ముప్పై ఏడు వార్డులకు గాను కనీసం ముప్పై వార్డులు గెలిచి మరి గద్వాల మున్సిపాలిటీ మీద కూడా మళ్ళొక్కసారి గులాబీ జెండా ఎగిరేసే విధంగా అందరినీ కలుపుకొని నడవండి మన పంచాయతీల తర్వాత ఎవరు క్యాండిడేట్ ఎవరు ఏమిటిది ఎవరికి బీ ఇప్పుడే కాదు కొంత టైం ఉన్నది చివరిగా ఇంకొక మాట ఇప్పుడే ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా అలంపూర్ తాలూకాలోని రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామస్తులు వారందరూ ఉద్యమం చేస్తా ఉంటే మరి ఈ ప్రభుత్వం ఎంత మొండి ప్రభుత్వం ఎంత బుద్ధిహీనమైన ప్రభుత్వం అంటే రైతులను తీసుకొని పోయి పదిహేను రోజులు జైల్లో పెట్టినారు నాన్అైలబుల్ కేసులు పెట్టి వాళ్ళ కండగా ఆ రైతన్నల కండగా మన ఎమ్మెల్సీ చల్ల వెంకటరామరెడ్డి గారు మన ఎమ్మెల్యే విజయుడు గారు మహబూర్ జైలు దాకా పోయి కోర్టు దాకా పోయి కొట్లాడి వాళ్ళని బయటికి తీసుకుని వచ్చినారు ఈ ప్రభుత్వాన్ని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా నిర్మల్ జిల్లాలో దిలావర్ పూర్ లో అక్కడ ఇట్లాగే ప్రజల ఆందోళన వస్తే అక్కడ మీరు పర్మిషన్లు రద్దు చేసినారు ఈ ప్రభుత్వానికి నడిగడ్డ మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా ఈ ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఆ రైతులు జైలుకు పోయిన రైతుల మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా వెంటనే ఆ ఫ్యాక్టరీకి ఇచ్చిన లైసెన్స్ ను రద్దు చేయాలని చెప్పి మీ అందరి చప్పట్ల మధ్యన ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా అట్లాగే ఆ రైతన్నలు కూడా మీ కండగా మేముంటాం మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు ఏ సందర్భంలో ఏ ఇబ్బంది వచ్చినా పార్టీ మొత్తం మీ అండగా నిలబడుతుందనే విషయాన్ని కూడా మీకు